Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎక్కిళ్ళ కారణాలు మరియు పరిష్కారాలు. Let's get into the video. ఎక్కిళ్ళు రావడానికి మొదటి కారణం భోజనం వేగంగా చేయడం వల్ల గాలిని ఎక్కువ లోపలికి తీసుకోవడం జరుగుతుంది. ఇది డయాఫ్రామ్ ఒత్తిడిని కలిగించి ఎక్కిళ్ళు రావడానికి దారితీస్తుంది. ఎక్కిళ్ళు రావడానికి రెండో కారణాలు cool drinks, example soda, Coke, Sprite వంటివి. వీటిలో ఎక్కువ గాలి ఉంటుంది. ఇది కడుపులో గాలి పెరగడానికి కారణమై ఎక్కిళ్ళు తెప్పిస్తుంది. ఎక్కిళ్ళు రావడానికి మూడో కారణం ఆల్కహాల్. ఆల్కహాల్ కడుపులో గాలి ఉత్పత్తి చేయడంతో పాటు డయాఫ్రమ్ ప్రభావితం చేస్తుంది. ఐదో కారణం ఎక్కువసేపు నిరంతరం నవ్వడం లేదా మాట్లాడడం వల్ల గాలి ఎక్కువగా లోపలికి వెళ్ళి ఎక్కిళ్ళు కూడా రావచ్చు. ఆరో కారణం వేడిగా ఉన్న ఆహార పదార్థాలు తిన్న వెంటనే చల్లని పదార్థాలు తినడం లేదా తాగడం, like cool drinks, ice creams అలాంటివి కూడా ఎక్కిళ్ళు రావడానికి కారణమవుతుంది. ఎక్కిళ్ళు రావడానికి మెడికల్ రీజన్స్. కొన్ని సందర్భాలలో ఎక్కిళ్ళు దీర్ఘకాలం కొనసాగుతాయి, ఎగ్జాంపుల్ ఫార్టీ ఎయిట్ అవర్స్. అప్పుడు అవి కింది వ్యాధులకు సంకేతాలుగా కావచ్చు. ఫస్ట్ వన్ గ్యాస్ట్రిక్ సమస్యలు, indigestion and acid reflux. Second one నాడి వ్యవస్థ సమస్యలు, like brain stroke, tumour and నాడులపై ఒత్తిడి. థర్డ్ వన్ మందుల ప్రభావం. కొన్ని మందులు ఎగ్జాంపుల్ స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ డయాఫ్రామ్ పై ప్రభావం చూపవచ్చు. ఫోర్త్ వన్ కిడ్నీ లేదా లివర్ సమస్యలు. అవి శరీరంలో రసాయన మార్చి ఎక్కిళ్ళు తెప్పించవచ్చు. నీళ్లు నెమ్మదిగా తాగడం, కొద్దిగా గాలి ఆపి ఉంచడం, చక్కెరను చిన్న ముక్కలుగా మింగడం, శ్వాసను నియంత్రించడం లేదా లోతుగా ఊపిరి పీల్చుకోవడం వంటివి.